Manyala Srinu Talks స్వాగతం. మొన్న జరిగినటువంటి పహల్గామ్ సంఘటన తర్వాత భారతదేశంలో ఒక చిత్రమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ముస్లిమ్స్ అనుమానించడం మొదలుపెట్టారు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఈ టూరిస్టుల్ని, మగవాళ్ళని ప్యాంట్లు ఊడదీసి వాళ్ళు ముస్లిమ్సా హిందువులా అని రికగ్నైజ్ చేసి చంపారు. కాబట్టి హిందువులను చంపడమే ముస్లిమ్స్ తాలూకు పని అని కొంతమంది హిందువులు భావిస్తున్నారు. నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, వాళ్ళ తాలూకు ప్లాన్ అదే. నేను క్లియర్ కట్గా ఆ రోజు చెప్పాను గత వీడియోలో, మీరు గమనించండి. వాళ్ళు హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవ పెట్టాలనే ఇటువంటి దుశ్చర్యలు చేశారు. నేను గత వీడియోలో చెప్పాను. ఇప్పుడు దేశంలో జరుగుతుంది అదే. చాలామంది ఇప్పుడు ముస్లిమ్స్ అంటే ఒక విద్వేషం కలిగేటువంటి పోస్టులు పెడుతున్నారు. నాకు కూడా ఒక పోస్ట్ వచ్చింది ఈరోజు. సోషల్ నెట్వర్క్లో ఇటువంటి పోస్టులు చాలామందికి వస్తున్నాయని నాకు తెలిసింది. అదేంటంటే ముస్లిమ్స్ హిందువుల్ని చంపడానికే పుట్టినట్టు దాదాపుగా ఈ టైప్లో, అలా లవ్ జిహాద్ గురించి ఏవో పోస్టులు వస్తున్నాయి. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ఇండియన్ ముస్లిమ్స్ టెర్రరిస్టులు కారు. ఇండియన్ ముస్లిమ్స్ ఇండియన్ భారతీయులు. టెర్రరిస్టులు వేరు, ముస్లిమ్స్ వేరు. ప్రతి మతంలో మతోన్మాదులు ఉంటారు. ఇప్పుడు నేను ఒక తప్పు చేశాను అనుకోండి, నేను తప్పు చేస్తే అది నా కులానికో నా మతానికి ఆపాదించకూడదు. మన్యాల శ్రీను అన్నాడు ఒక హత్య చేశాడంటే మన్యాల శ్రీను ఎదవా ఆడ హత్య చేశాడని చెప్పాలి తప్ప నా కులానికో అంటే నేను పుట్టే కులానికో నేను పుట్టే మతానికి ఎలాగ ఆపాదిస్తారు? నిజంగా ముస్లిమ్స్ టెర్రరిస్టులు అయితే మీరు గమనించండి, ఈరోజు ఒక అమ్మాయి ప్రత్యక్ష సాక్షి అక్కడ అమ్మాయి చెప్పింది. ఏం చెప్పిందంటే, శ్రీనగర్ నుంచి మమ్మల్ని తీసుకున్న కారులో తీసుకున్న వ్యక్తి డ్రైవరు ఒక ముస్లిం అండి. అతను మా అమ్మను పట్టుకుని ఏడ్చాడు, అమ్మ మేము అలాంటి వాళ్ళం కాదు, మేము పొట్టగొడ్డు కోసం ఇక్కడ మేము ఈ పర్యాటక రంగంలో మేము కారు నడుపుతున్నాం తప్ప మేము అలాంటి వాళ్ళం కాదు అని మా అమ్మగారిని పట్టుకుని ఏడ్చాడని ఆ అమ్మాయి చెప్పింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే అక్కడ ఒక్కసారి ఉగ్రవాదులు వచ్చి తుపాకులు ఎక్కుపెట్టి చంపేస్తుంటే ఎవరికారు తన కుటుంబ సభ్యులు కూడా వస్తున్నారు రావటంలో చూడకుండా కూడా పరిగెట్టిన ఆ భయంలో, ఆ భయాందోళనలో భార్య వస్తుందో లేదు భర్త చూసుకోలేదు, భర్త వస్తుందో లేదు భార్య చూసుకోకుండా పరిగెట్టే ఆ అటువంటి బీభత్సకరమైనటువంటి సంఘటనలో ఒకే ఒక్క వ్యక్తి టెర్రరిస్టులకు ఎదురు నిలబడి వాళ్ళ దగ్గర తుపాకులు లాక్కుండా ప్రయత్నించి కొన్ని నిమిషాల పాటు వాళ్ళు నిరోధించగలిగాడు. అతనుగా నిరోధించకపోయి ఉంటే మరికొన్ని ప్రాణాలు గాల్లో కలుసుకుని ఉండే. అతను ఎవరో తెలుసా? ముస్లిం.
అంతేకాకుండా వీళ్ళు బ్యాగులు వదిలేసుకుంటే ఆ బ్యాగులను పట్టుకుని వెళ్ళి తీసుకొచ్చిన వాళ్ళు కూడా ముస్లిమ్స్. వాళ్ళకి తిండి పెట్టి ఆ ఎయిర్పోర్ట్లో కూడా తిండి పెట్టి నీళ్ళు ఇచ్చి వాళ్ళు సముదాయించి వాళ్ళతో పాటు వాళ్ళ బాధను అర్థం చేసుకొని వాళ్ళు బాధపడిన వాళ్ళంతా కూడా అక్కడ ముస్లిమ్సే. దయచేసి నేను ఈ భారత ప్రజలకు చెప్తున్నాను, కొంతమంది పనికిమాలిన ఎదవలు ఇదే అదునని చెప్పి మతాల మధ్య చిచ్చు పెట్టడం కోసం ముస్లిమ్స్ మీద కొన్ని పనికిమాలిన పోస్టింగ్లు పెడుతున్నారు. అవి మీరు గమనించండి. మొన్న జరిగిన సంఘటనలో నిజానికి తన కుటుంబ సభ్యులను రక్షించుకోవడానికి భయపడుతున్న సమయంలో ఏ సంబంధం లేని ఒక కుర్రవాడు వచ్చి, ఒక యువకుడు వచ్చి వాళ్ళ మీద మాటలు కాదు, ఒక ఇద్దరు కర్రలతో కొట్టుకుంటుంటే మధ్యలోకి వెళ్ళడానికి భయం వేస్తుంది, రాళ్ళతో కొట్టుకుంటే వెళ్ళడానికి భయం వేస్తుంది. అలాంటి తుపాకీ పట్టుకొని AK-47 gun పట్టుకొని పిట్టల్ని కాల్చిన కాల్చేస్తుంటే వాళ్ళకి ఎదురుగా వెళ్ళి వాళ్ళని అడ్డగించినోడు ముస్లిం. అదెందుకు మీరు మర్చిపోతున్నారు? ముస్లిమ్స్ అంతా టెర్రరిస్టులు కాదు, భారతీయ ముస్లిమ్స్ టెర్రరిస్టులు కాదు. ఎవరో ఒకటే అరా ఉండొచ్చు ఎదవలు, వాళ్ళు కుక్కను చంపిన చంపండి, నో డౌట్. కానీ అందరు ముస్లిమ్స్ని కూడా ఒకే ఘాటన కట్టకండి. అది చాలా దేశానికి చాలా అంటే అంతర్యుద్ధం రావడానికి అవకాశం ఉంటుంది, అల్లకల్లోలం జరగడానికి, దేశంలో అల్లకల్లోలం జరగడానికి అవకాశం ఉంటుంది. అది జరగాలని వాళ్ళు ప్లాన్ అలా చేశారు. మనం చంపే విధానంలో ఆ విధానం ఎందుకు పాటించారంటే భారతదేశంలో హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవ పెట్టాలని వాళ్ళు ప్లాన్ చేశారు. మన నిజంగా దేశభక్తులు అయితే ముస్లిం సోదరులు, హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ కలిసి కట్టుగా రేపు జరగబోయే యుద్ధానికి కూడా మనం సిద్ధం అవ్వాలి. ఎందుకంటే యుద్ధం జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. అలా కనబడినప్పుడు నిజంగా ఈ పోస్టింగ్లు పెడుతూ కూర్చోవడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే, దేశభక్తి ఉంటే తుపాకీ పట్టుకుని ముందుకు నడండి. నేనైతే రెడీ, మీరు రెడీ అయినా? మీరు రెడీ అయినా? నేను రెడీ. దేశభక్తిని అది తప్ప ఖాళీగా కూర్చొని వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకొని ఏదో ఒక మతం మీద బురద జల్లి ఇదే అదును కదా అని చెప్పేసి అక్కడ ఎవడో నలుగురో ఐదుగురో ఎవరినో చంపితే మొత్తం దేశంలోని కొన్ని కోట్ల మంది ముస్లిమ్స్ మీద ఆ తప్పు తోసేసి వాళ్ళంటే విద్వేషం కలిగించేటట్టు ఈ పోస్టింగ్లు పెడుతూ ఇది దేశభక్తి కాదు, దేశంలో అల్లకల్లోలం సృష్టించడం మీరే కారణం. ప్రభుత్వాలకు కూడా నేను చెప్తున్నాను, ఇటువంటి పోస్టింగ్లు ఎవడైనా పెడితే నిర్దాక్షిణ్యంగా వాడి మీద కేసులు పెట్టండి. ఒక వ్యక్తిని మనం తిడితేనే కేసులు పెడుతున్నారు కదా, మరి ఒక వర్గం మీద ఇటువంటి ద్వేషపూరితమైనటువంటి పోస్టింగ్లు పెడితే, అదే ముస్లిమ్స్ పెట్టినా సరే, నేను అంటుంది ఏ మతానికి నేను సపోర్ట్ కాదు, ముస్లిమ్స్ హిందువుల మీద పెట్టినా, హిందువులు ముస్లిమ్స్ మీద పెట్టినా, క్రిస్టియన్స్ పెట్టినా, ఎవడు పెట్టినా మతాన్ని విద్వేషాన్ని రగిల్చే పోస్టులు పెడితే ప్రభుత్వాలు ఉపేక్షించవలసిన అవసరం లేదు. లోపల తీసుకుని నాలుగు పీకిడి వాళ్ళు.
ఇది చేయండి. కేసులు పీకడం అంటే కేసులు పెట్టండి. వాళ్ళ మీద కేసులు పెడితే భయం వస్తుంది. ఎవడు మట్టుకాడు కనీసం బాధ్యత లేకుండా పోస్టులు చేస్తాం. నాకే పోస్టులు వచ్చాయి, ఒక మతాన్ని వాళ్ళ మీద ఒక విద్వేషం కలిగించేటట్టు. ఇదే అదును. ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకండి. ఎందుకంటే మనందరం కూడా భారతీయులు. ఈ భారతదేశంలో హిందువులు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, పార్సీస్ ఉంటారు, జొరాస్ట్రియన్స్ ఉంటారు, బుద్ధిస్టులు ఉంటారు. అందరిది ఈ దేశం. మొన్న జరిగిన సంఘటనకి అన్ని మతాల వాళ్ళు, అన్ని రాజకీయ పార్టీలు, అందరు మనుషులు ఏకకంఠంతో ఖండించారు. ఇలా మనం ఏకమై ఉండాలి, అందరూ ఏకమై ఉండాలి. ఉంటే కానీ మనం ఒకవేళ యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో మనం సక్సెస్ అవ్వలేము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు నిజంగా దేశభక్తి ఉంటే రేపు పాకిస్తాన్ యుద్ధం ఉంటే రిజర్వ్డ్ మిలిటరీ వాళ్ళు ఉంటారు. రిజర్వ్డ్ మిలిటరీ అంటే రిటైర్ అయిపోయిన తర్వాత 5-10 సంవత్సరాలకి మళ్ళీ యుద్ధం వస్తే మళ్ళీ ఖచ్చితంగా యుద్ధంలో పాల్గొవాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పటికింకా సైన్యం చాలకపోతే ప్రజల నుంచి రావాలి. మీరు వస్తారా? పోస్టులు పెట్టిన అవడానికి పెడతాడు. తుపాయి పట్టుకుని యుద్ధానికి మీరు వస్తారా? నేను రెడీ. మీరు వస్తారా? నా దేశభక్తిని నేను నిరూపించిన రెడీ. మీరు వస్తారా? ఈ పోస్టులు పెట్టిన వాళ్ళు అందరికీ అడుగుతున్నాను, దయచేసి అలా పోస్టులు పెట్టి అల్లకల్లోలం సృష్టించకండి. అది టెర్రరిజం కంటే డేంజర్, వాళ్ళకంటే డేంజర్ పని మీరే చేస్తున్నారు. కాబట్టి ఇక మీదట ఇలాంటి పెట్టకండి. ఏ మతం మీద విద్వేషించలేని పోస్టులు పెట్టకండి. మన దేశంలో అల్లకల్లోలం స్టార్ట్ అవుతుంది. అప్పుడు అంతర్యుద్ధం మొదలవుతుంది. వాళ్ళతో యుద్ధం చేస్తాం, దేశంలో వీళ్ళతో యుద్ధం చేస్తాం, అప్పుడు మరో సమస్య వస్తుంది. కాబట్టి మేము కోరుకుంటుంది ఒకటే, ఎవరు పనికిమాలిన పోస్టులు పెట్టకండి. ముస్లిమ్స్ భారతీయులు, not terrorist. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.